లా అండ్ ఆర్డర్ పై ఏపీలో శ్వేతపత్రం విడుదల చేశారు. లా అండ్ ఆర్డర్ పై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు చంద్రబాబు. గతంలో ఇదే పోలీసులతో లా అండ్ ఆర్డర్ ను సరిచేద్దామన్నారు చంద్రబాబు. ప్రస్తుతం ఏపీ సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో. ఆ లైవ్ చూద్దాం.
జనార్దన్ పన్నెండు, భూమా అఖిలప్రియ పన్నెండు, ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణరాజు పదకొండు, చినరాజప్ప పదకొండు, బాల వీరాంజనేయ స్వామి పది, రవీంద్రనాథ్ రెడ్డి పది, పట్టాభి తొమ్మిది, నక్కా ఆనందబాబు తొమ్మిది. నెక్స్ట్ అదే మరి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది, తెనాలి శ్రావణ్ కుమార్ ఎయిట్, అదే నారాయణ ఎనిమిది, ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది, కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది, గొట్టిపాటి రవికుమార్ ఏడు, యార్లగడ్డ వెంకట్రావు ఏడు, వంగలపూడి అనిత నుంచి ఆరు, సుభాష్ ఆరు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు, కందుల దుర్గేష్ ఆరు, యరపతినేని శ్రీనివాసరావు ఐదు, బ్రహ్మారెడ్డి ఐదు, అదే మరి రాంప్రసాద్ రెడ్డి ఐదు, రామ్నా ఆదినారాయణ రెడ్డి నాలుగు, సత్యనారాయణమూర్తి నాలుగు, రామకృష్ణబాబు నాలుగు, శ్రావణ్ కుమార్ జడా నాలుగు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు, పల్లా శ్రీనివాస్ మూడు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి, ఇక్కడ మూడు అంటున్నారు కానీ రెండు టాలీ చేసుకోవాలి, రిజిస్టర్ చేసిన ఎన్ని ఉన్నాయని. అదే మాదిరిగా అశోక్ గజపతి రెండు, షర్మిల రెండు, కడాన చెల్లిని కూడా వదిలిపెట్టలేదు. ఆవిడ ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి. కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులే అసెంబ్లీ నుండి అందరూ. Thank you. Next ఓ మీ ఇంట్లో నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను, కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళు పిలిచేవాళ్ళం, కుటుంబ సమేతంగా రమ్మని.
ఇప్పుడు కుటుంబ పరివారం అందరి పైన కేసులు పెట్టారు.
సకుటుంబ సపరివార సమేత.
సపరివార అందరి మీద అన్నమాట, ఒకరిద్దరు కాకుండా అందరి పైన కేసులు. అంటే ఏ విధంగా హెరాస్ చేశారు ఈ రాష్ట్రంలో. ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీల్లేదు, ఎవరు బయట రావడానికి వీల్లేదు, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఆస్తులుంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు. నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు, వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు, అందరినీ వదిలిపెట్టలేదు. లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ. ఇరవై కేసులు ఉన్నాయి. అల్లుణ్ణి, కూతుర్ని, భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడే ఒక చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళకు బోనస్ అది, ఎవరున్నారు పైకి లేవని ఒకసారి చూపించడానికి. కేసులు లేని వాళ్ళు అదృష్టవంతులు వాళ్ళు. చూసారా దేశ కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు. Okay, thank you అధ్యక్ష. ఇది ఒక కేస్ స్టడీ అధ్యక్ష. అంగళ్ళు, ఇది తంబళ్ళపల్లి నియోజకవర్గం, పుంగనూరు రెండు, ఇది ఒక కేస్ స్టడీ. నేను ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్వీర్యం చేశారు, అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయిందని పది రోజులు కార్యక్రమం పెట్టుకొని రాష్ట్రం మొత్తం ప్రజా చైతన్యం కోసం బయలుదేరారు అధ్యక్ష. నేను అంగళ్ళకు వచ్చి అక్కడ జరిగిన మీరు ఒకసారి చూస్తే ఒక ప్రాజెక్ట్ని ఇప్పటికే హంద్రీనీవా కాలువలు తవ్వుతున్నాం, ఇంకా పూర్తి కావాల్సి ఉంది. కానీ దానికి పేర్లలుగా అది వదిలిపెట్టి దాన్ని పూర్తి చేయకుండా గండికోట నుంచి మళ్ళీ హంద్రీనీవాకి ఒక కాలువ తీసుకురావడానికి ఆనాటి మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే అతని కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అక్కడికి వెళ్ళాను అధ్యక్ష. అదే నేను చేసిన నేరం. ప్రతిపక్ష నాయకుడిగా నాకు అధికారం లేదు. అదే ఆనాటి పాలకుల యొక్క పెత్తందారి వ్యవస్థలో నేను అక్కడికి వెళితే అంగళ్ళలో నేను వస్తా ఉంటే కర్రలు రాళ్లు పెట్టుకొని నన్ను అడ్డగించి నా మీద దాడి చేసి నా మీదనే కేసులు పెట్టారు అధ్యక్ష. నా ఒక్కరి మీద కాదు అధ్యక్ష, అక్కడ ఆరు కేసులు మీరు ఒకసారి చూస్తే అంగళ్ళు సంఘటనలు ఆరు, పుంగనూరు సంఘటనలు ఏడు, మొత్తం రిజిస్టర్ చేసిన కేసుల్లో రెండు వందల ఎనభై ఆరు మంది నిందితులు చూపించి అదర్స్ అనే పేరు పెట్టి నాలుగు వందల తొంభై మంది అదనంగా కేసులు చేర్చారు దిశ. ఒక పెద్ద విచిత్రమైన పరిస్థితి. ఒక కేసు పెడతారు, పది మంది ఎఫ్ఐఆర్ వేస్తారు, ఒక ఐదు మందిని వేస్తారు, అదర్స్ అంటారు. ఎవ్వరు దొరికితే లేకుంటే ఎవ్వరు రాజకీయ కార్యక్రమాలు చేస్తే వాళ్ళందరిని అరెస్ట్ చేసుకుంటా పోతూ ఉంటారు ఇంకా ఆ కేసుని. అదే జరిగింది ఇక్కడ మీరు చూస్తే. మొత్తం ఎఫ్ఐఆర్లో మీరు చూసినప్పుడు ఒక నెంబర్, కొత్తగా చేర్చినటువంటి నిందితులు ఇంకొక నెంబర్, అరెస్టు చేసింది ఒక పక్క, ముందస్తు బెయిల్. ఎంత టెర్రరైజ్ చేశారంటే ఆ రెండు నియోజకవర్గాల్లో ఆ రెండు సంఘటనల్లో దగ్గర దగ్గర వెయ్యి మంది పైన నాలుగు వందల తొమ్మిది ప్లస్ రెండు వందల ఎనభై ఆరు. మీరు ఆ రెండు చూసిన తర్వాత ఆరు వందల మంది పైన కేసులు పెట్టారు. కేసులు లేనివాడు వెళ్ళాడు. చాలామంది నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు జైల్లో ఉన్నారు. ఎక్కడెక్కడో వెళ్ళిపోయి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి వచ్చే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్.